Hello viewers, welcome back to my channel. ఈ రోజు నేను చూపించే రెసిపీ చాలా రుచిగా ఉంటుంది. అలాగే ఏ దేవుడికైనా నైవేద్యంగా సమర్పించవచ్చు. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చిటికలో కంప్లీట్ అవుతుంది ఈ రెసిపీ. ఎప్పుడైనా అకేషన్స్ ఉన్నప్పుడు కానీ, లేదంటే ఏదైనా పూజలు ఉన్నప్పుడు కానీ ఇలాంటి రెసిపీ ఒకసారి చేసి చూడండి. ఎవరైనా మిమ్మల్ని ఎలా చేసావని చెప్పేసి ఖచ్చితంగా అడుగుతారు. అలాగే మనము దేవుడికి కొబ్బరికాయలు కొట్టినప్పుడు అలా అక్కడ పెట్టేస్తూ ఉంటాం కదా, సో అలాంటి టెంకాయను వేస్ట్ చేయకుండా లంచ్ బాక్స్లో కూడా మంచి రెసిపీ అవుతుంది. ఈ రెసిపీ కోసం ఇక్కడ నేను ఒక కొబ్బరికాయను మొత్తాన్ని వాడుతున్నాను. ఒక గ్లాస్ బియ్యానికి ఒక సగం కొబ్బరికాయ సరిపోతుంది. ఇక్కడ నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి కొబ్బరికాయను మొత్తంగా వేసుకుంటున్నాను. కరివేపాకు, అలాగే పది నుండి పదిహేను ఎండుమిర్చి, ఒక పెద్ద నిమ్మపండు సైజ్ అంత చింతపండు, అలాగే రెండు టేబుల్ స్పూన్ల జీలకర్ర, రుచికి సరిపడా ఉప్పు వేసుకొని వాటర్ ఏమీ వేయకుండా ఇలా ఇక్కడ చూపిస్తున్నట్టుగా బరక బరకగా పట్టుకోవాలి. ఒకవేళ వాటర్ వేసి మెత్తగా పట్టుకుంటే మనకు ఫ్లేవర్ అనేది అంతగా తెలియదు. కడాయిలో ఆయిల్ తీసుకొని జీలకర్ర, ఆవాలు, పల్లీలు, మినపప్పు, శనగపప్పు ఇవన్నీ వేసుకొని కాస్త ఇంగువ, అలాగే కరివేపాకు వేసుకొని ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత మిక్సీ పట్టి పక్కన పెట్టుకున్న మిశ్రమాన్ని ఇందులో వేసుకొని పచ్చి వాసన అంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి.
మనము.
కాస్త నూనె మీదికి తేలుతుంది అన్నప్పుడు ఇందులో రుచికి సరిపడా ఉప్పు, అలాగే కాస్త పసుపు వేసుకొని అంతా మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొత్త చింతపండు వేయడం వల్ల అంత పుల్లగా అనిపించకపోవచ్చు. కావాలంటే క్వాంటిటీ పెంచండి, లేదంటే పాత చింతపండునే వాడుకోవచ్చు. అలాగే ఎండుమిర్చి కూడా ఇక్కడ నేను కారందే వేస్తున్నాను. కొబ్బరి ఎక్కడ అడగంటకుండా స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం ఆల్రెడీ వండి పెట్టుకున్న అన్నంలో వేసుకొని దీన్ని బాగా కలిసేలాగా మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. ఇందులో పచ్చిమిర్చి కారాన్ని అస్సలు వేయకూడదు. ఇలా చేస్తేనే ఈ రెసిపీ టేస్ట్ అనేది బాగుంటుంది. పూజల్లో, వ్రతాల్లో ఇలా ఒకసారి రెసిపీ ట్రై చేసి చూడండి. మనకు పులిహోర తినాలనిపించినా, లేదంటే నోటికి రుచిగా లేనప్పుడైనా కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి చూడండి. లంచ్ బాక్స్లో కూడా చాలా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎలా ఉంది ఈ రెసిపీ, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియోస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video. Thank you.